Phone tapping లో మరో సంచలన విషయం. తొలిసారి స్పందించిన ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావు. రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తీవ్ర సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఇందులో చాలా మంది రాజకీయ నాయకులు, సినీ సెలబ్రిటీల ఫోన్లు ట్యాపింగ్కు గురైనట్టు తీవ్ర దుమారమే రేగింది. ఇందులో కొంతమంది పోలీస్ ఉన్నతాధికారులు కూడా ఆరోపణలు ఎదుర్కొంటూ అరెస్ట్ అయ్యారు. అయితే ఇందులో ప్రధాన నిందితుడిగా ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఉన్నారు. తాజాగా ఆయన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై తొలిసారి స్పందించారు. తాను ఎలాంటి తప్పు చేయలేదని కోర్టుకు తెలిపిన ప్రభాకర్ రావు, కేసీఆర్ కులం తన కులం ఒకటే కావడంతో ఈ కేసులో తనను నిందిస్తున్నారని ఆరోపించారు. తాను అప్పటి డీజీపీలు, ఇంటెలిజెన్స్ చీఫ్ల పర్యవేక్షణలో పనిచేశానని, తనపై ఎప్పటికప్పుడు ఉన్నతాధికారుల సమీక్ష ఉంటుందని, తాను ఎలాంటి తప్పు చేయలేదని ప్రభాకర్ రావు అన్నారు. కారణం లేకుండానే తనను నల్గొండ నుంచి బదిలీ చేసి చాలా రోజులు పోస్టింగ్ ఇవ్వకుండా పక్కన పెట్టారని వెల్లడించారు. తాను ప్రస్తుతానికి క్యాన్సర్ చికిత్స కోసం అమెరికాకి వచ్చినట్లు, చికిత్స పూర్తయిన తర్వాత భారత్కి వస్తున్నట్టు కోర్టుకు ప్రభాకర్ రావు తెలిపారు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ప్రభాకర్ రావు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసే అంశంపై కోర్టులో బుధవారం వాదనలు జరిగిన క్రమంలో ఆయన తన వాదనలను అఫిడవిట్ ద్వారా వివరించారు.